సో ఇక్కడ చెప్పిన బుద్ధియోగం వేరు. ఇక్కడ బుద్ధియోగం అంటే ఏంటి? వివేక దృష్టి, నిత్యానిత్య వివేక దృష్టి. సో వివేక దృష్టి కావాలి, భక్తి కావాలి కదా, విషయాల నుంచి నివృత్తి అయినటువంటి ఇంద్రియాలు కావాలి వైరాగ్యం ద్వారా. సో అంతఃకరణములో ఏమంటే వైరాగ్య భావన చేత, తర్వాత భక్తి ప్రసాద స్నేహం అన్నాడు. భక్తి చేత భగవంతుడి యందు ఇష్టం. ఇప్పుడు ఎవరిని ఇష్టపడుతున్నావు? నాకంటే వేరైన ఒక దైవాన్ని కాదు ఇక్కడ. ఎక్కడ ఆత్మరూపుడైన భగవంతుడినే ఇష్టపడతాడు. ఇది కదా భక్తి. సో భక్తి ఎక్కడ ఉంది? ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడో ఆయన అంటే నాకు ఇష్టం. అనలైజ్ చేయండి. ఇప్పుడు ఆయన అంటే నాకు ఇష్టం, రాముడో కృష్ణుడో దేవియో, ఏమి ఇష్టం వాళ్ళల్లో? మళ్ళీ ఏదో గుణం చూస్తాం అక్కడ, అంతే కదా. గుణమో నామరూపాలు చూస్తాం, ఆత్మగా చూడట్లేదు కదా. కానీ ఇక్కడ చెప్పింది ఏమిటి? ఆత్మత్వేన, తనలో హృదయంలో ఉండే ఆత్మగానే. ఇది భక్తి. కాబట్టి ఇక్కడ చెప్పిన భక్తి వేరు, ద్వైతంలో ఉండే భక్తి వేరు. అంటే అత్యంత సన్నిహితుడిగా తన స్వరూపంగా చేయడం, ఇదే ఒక భక్తి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఏమన్నాన్ని పొందుతాడు, అజ్ఞానం అనేది పూర్తిగా తొలగిపోతుంది. పూర్తిగా తొలగిపోతుంది కదా. అంటే ఏముంది? దూరం లేదు. ఆకాస్త చిన్న ఏమంటారు మరుగు ఏదైతే ఉందో అది కూడా పోతుంది. సవికల్పము నుంచి వాళ్ళు నిర్వికల్పానికి వెళ్తారు. సరే, ఇదంతా అర్జునుడు విన్నాడు. విన్న తర్వాత ఇదేమో హయ్యెస్ట్ ఉత్కృష్టమైనటువంటి ఒక స్థితి. అప్పటిదాకా సాధన చేసిన వాడికి భగవద్ అనుగ్రహంతో ఇది కలుగుతుంది. విన్న తర్వాత అర్జునుడికి తనను చూసుకుంటున్నాడు. భగవంతుడు ఎవరో ఏమిటో కొంత విన్నాడు, తెలిసినటువంటిది. అందుకని ఇప్పుడు దీని అన్నిటికీ మూలం ఏమిటి? ఇప్పుడు ఈ సవికల్ప స్థితికి రావాలన్నా నిత్య నిరంతరము భగవత్ చింతన చేసి ఉండాలి. మచ్చిత్తాహ మద్గత ప్రాణాహ, ఇది బేస్, అవునా? ఇది రావాలి అంటే ఎలాగొస్తుంది? ఏ విధంగా పొందగలం? అందుకని అర్జునుడు ఇక్కడి నుంచి ప్రశ్నలు వేశాడు. ఇవన్నీ ప్రాక్టికల్ క్వశ్చన్స్ చూడండి. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్.
పరమం భవాన్
పురుషం శాశ్వతం దివ్యం
పురుషం శాశ్వతం దివ్యం
ఆదిదేవమజం విభుం
ఆదిదేవమజం విభుం
ఆహుస్త్వాం ఋషయః సర్వే
ఆహుస్వాముషయः సర్వే
దేవర్షిర్నారదస్తథా.
ఏకస్య
అసితో దేవలో వ్యాసః
అసితో దేవలోవ్యాసः
స్వయం చైవ బ్రవీషి మే.
చైవ ప్రవేశిని
సర్వమేతదృతం మన్యే
సర్వమేతత్కృతం మన్యే
యన్మాం వదసి కేశవ.
మాం వదసి కేశవ
నహి తే భగవన్ వ్యక్తిం
నహి తే భగవన్ వ్యక్తిం
విదుర్దేవాన దానవాః.
దేవాన్
స్వయమేవాత్మనాత్మానం
స్వయమేవాత్మనా
వేత్థ త్వం పురుషోత్తమ.
ఏతత్త్వం పురుషోత్తమ
భూతభావన భూతేశ
భూతభావనం ఏష
దేవదేవ జగత్పతే.
ఏకదేవ జగత్పతే.
అర్జునుడి యొక్క సందేహం అడుగుతున్నాడు. సందేహం అడగట్లేదు ఇక్కడ, సాధనలో టిప్స్ అడుగుతున్నాడు. అర్జునుడి సంబోధన కూడా మారిపోయింది ఇక్కడికి వచ్చేటప్పుడు, పూర్తిగా దృష్టి మారిపోయింది. అర్జునుడు అంటున్నాడు ఏమని? భవాన్ పరం బ్రహ్మ పరం ధామ పరమం పవిత్రం శాశ్వతం పురుషం దివ్యం ఆదిదేవం అజం విభుం. స్తుతి చేస్తున్నాడు. ఇప్పుడు ఎదురుగా నిలబడ్డ కృష్ణుడు ఎవరో ఆయనకు అర్థమైంది. ఇప్పుడు చూసారా, ఈ 8 అధ్యాయాలు అయిపోయి 9 అధ్యాయాలు అయిపోయిన తర్వాత ఎవరి కృష్ణుడు? ఇప్పుడు కేవలం తన సారథి కాదు, లేదా ఏదో ఒక మహాపురుషుడే కాదు. ఎవరు? పరం బ్రహ్మ, పరం ధామ, చేరుకోవాల్సిన గమ్యం. తర్వాత పవిత్రం, పరమం పవిత్రం, అన్నిటికంటే పవిత్రమైనది, అలాంటి స్వరూపం నీవు భవాన్. నీవు. తర్వాత శాశ్వతం దివ్యం పురుషం, శాశ్వతుడైన వాడు, మామూలు పురుషుడు కాదు, శాశ్వతుడు, దివ్యం.
ఆదిదేవం, దేవతలందరికీ ఆది అని చెప్పాడు కదా. అజం జన్మలేదు, విభుం సర్వవ్యాపకం అని ఎవరు చెప్తున్నారు? ఋషయః సర్వే ఆహుహు. ఇవన్నీ ఋషులందరూ చెప్తుంటారు నీ గురించి, నువ్వు ఇలాంటి వాడివని ఋషులు, అనుభవం పొందిన ఋషులు చెప్తున్నారు. అంతేకాదు నారద దేవర్షి, దేవర్షి అయిన నారదుడు ఈ విషయాన్ని చెప్తున్నారు. ఇంకా అసితః, అసితుడు అనేవాడు ఆయన ఒక ఋషి, దేవలహ ఆయన ఒక ఋషి, వ్యాసః వ్యాసుడు ఒక ఋషి. అంతేకాదు స్వయం బ్రవీమి, నీవు కూడా చెప్పావుగా ఈ విషయాన్ని, చెప్పాడు కదా. తాను ఎవరో తన స్వరూపాన్ని ఇంతకుముందు అధ్యాయాలు చెప్పలే, 7, 8, 9 అధ్యాయాలు అంతా చెప్పాడు కదా. నీవు కూడా స్వయంగా చెప్పావు ఈ విషయాన్నే, నీవు పరబ్రహ్మమని, పరంధామం అని, శాశ్వతమైన దివ్యమైన పురుషుడు అని ఈ ఋషులందరూ చెప్పారు. స్వయంగా నీవు కూడా చెప్పావు, నీ ద్వారా నేను విన్నాను ఇందాకనే. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఈ ఋషులందరూ చెప్పారు అని అర్జునుడికి ఎలా తెలిసింది అంటే కాస్త కూస్తో జ్ఞానం ఉన్నట్టే అర్జునుడికి, అంతేగా. ఇంతకుముందంతా విన్నాడు అన్నట్టేగా, ఎక్కడో శ్రవణం చేశాడు శాస్త్రాలను, వినకుండా లేడు. ఆ రోజుల్లో క్షత్రియులంటే అక్షరముక్క రాని వాళ్ళు, పట్టకొస్తే అక్షరం రాని వాళ్ళందరూ రాజులు అయ్యేవాళ్ళు కాదు, పరిపాలకులు. సో పరిపాలన దక్షత కలిగిన వాడు అయ్యి ఉండాలంటే శాస్త్ర జ్ఞానం తెలిసి ఉండాలి. ఆ జ్ఞాన దృష్టితోనే కొంతైనా ఉంటే అప్పుడు వాళ్ళకి మాలిన్యాలు అంటావు ప్రాపంచికమైన. అప్పుడు త్యాగపూర్వకంగా వాళ్ళు చక్కగా ధర్మంగా నడిపించేవారు సమాజం, ఈ జ్ఞానం ఉంటేనే. 4వ అధ్యాయంలో చెప్పలే కృష్ణుడు, ఈ జ్ఞానాన్ని మొట్టమొదటిగా నేను ఎవరికి ఇచ్చాను? ఇక్ష్వాకు వంశీయులకి, సూర్యుడికి, సూర్యుడి నుంచి వాళ్ళందరూ. కాబట్టి ఆ రోజుల్లో రాజులంటే ఈ తత్వజ్ఞానం ఎరిగిన వాళ్ళై ఉండాలి కాస్తైనా. కాబట్టి ఈయన విన్నాడు. ఎక్కడ విన్నాడు ఏమిటో మనకు చరిత్రలో ఎక్కడుంటే తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ 14 సంవత్సరాలు, 14 కాదుగా 12 ఏళ్ళు అరణ్యవాసం చేశారు కదా. అంతేకాదు వాళ్ళు మరి తర్వాత ముందు జీవనంలో కూడా వాళ్ళు మహాత్ములు వ్యాసుడు ఎప్పుడూ వాళ్ళ దగ్గరకు వచ్చేవాడు. వ్యాస భగవానుడు ఎక్కడైనా ఎక్కడున్నా ఆయన దగ్గరకు వచ్చేవాడు. మరి నారదుడు కూడా వాళ్ళకి దర్శనం ఇచ్చాడు, వాళ్ళకి బోధ చేశాడు, కావాల్సిన విషయాలన్నీ. ఇక అసితుడు దేవుడు వాళ్ళు కూడా వచ్చి ఉంటారు, మనకు చరిత్ర చదివితే తప్ప తెలియదు. సో ఋషుల యొక్క సాంగత్యం ఉంది.
ఉంది. తర్వాత వాళ్ళు చెప్పిన బోధలు విన్నవాడే అర్జునుడు, మరి ఏమి తెలియని మూఢుడు కాదు. ప్లస్ ఇందాక కృష్ణుడు కూడా చెప్పాడు తన యొక్క స్వరూపం ఇది అని చెప్పాడు. స్వయం చైవ బ్రవీమి, స్వయంగా నీ కూడా చెప్పావు కదా. ఇప్పుడు సర్వం ఏతత్ ఋతం మన్యే యత్ మాం వదసి కేశవ, నువ్వు చెప్పినదంతా కూడా ఋతం మన్యే, అదంతా సత్యమే అని నేను భావిస్తున్నాను. ఇప్పుడు డౌట్ లేదు చూసారా, ఇప్పుడు అర్జునుడికి సందేహాలు లేవు. ఇది భగవతత్వం అని రూఢిగా తెలిసిపోయింది. ఇంతకుముందు అంత డౌట్ఫుల్గా అడగల, నువ్వు చెప్పిందంతా ఏమో కృష్ణ ఇది సాధ్యమవుతుంది నేను అనుకోను, నన్ను కలకా పులకమైన మాటలతో నన్ను ఎందుకు ఇలా ఇచ్చేస్తావు, ఏదో ఒకటి నిర్ణయం చెప్పరాదా అన్నటువంటి అర్జునుడు ఇప్పుడు ఏమైపోయాడు? నువ్వు చెప్పిందంతా నిజమే కదా అని నేను భావిస్తూ ఉన్నానంటే శ్రద్ధ ఏర్పడింది. అవునా కాదా? చెప్పిందంతా అసత్యమైన అని నిజమే కాదా అని సందేహం వస్తే దాన్ని ఎవడన్నా నేను తీసుకోలేడు కదా. కాబట్టి ఇంకో విషయం కూడా, నువ్వు పరబ్రహ్మవు పరంధామని కదా, అలాంటి నిన్ను తే భగవన్ తే వ్యక్తిం దేవాహ దానవాహ న విదుహు. అవునా కాదా? కాబట్టి నీ వ్యక్తమైన స్వరూపాన్నే దేవతలు కానీ దానవులు కానీ తెలుసుకోలేరు. ఈ పరబ్రహ్మ పరంధామ పరమ పురుషుడు నిన్నెవరు తెలుసుకుంటారు అని అర్థం. అవునా? వ్యక్తమైన రూపంలో భగవంతుడు ఓ రూపాన్ని ధరించి వచ్చాడు అనుకోండి, ఆ రూపాన్నే దేవతలు దానవులు తెలుసుకోలేరట. నిజమే, కృష్ణావతారం రామావతారం చూస్తే అర్థమవుతుంది. దేవతలు కూడా మోహగ్రస్తులు అయిపోతారు. కృష్ణోపనిషత్తులు అదే చెప్పాడు. దేవతలు ఎందుకు అంటే భోగ లోకాల్లో ఉంటారు కదా, భోగలోకాల్లో ఉన్నప్పుడు వివేక వైరాగ్యాలు ఉండవు. అప్పుడు భగవత్ స్వరూపాన్ని గుర్తించలేరు. అంటే పరబ్రహ్మముగా పరంధామముగా గుర్తించలేరు. ఎందుకంటే వ్యక్తమైన రూపాన్ని చూస్తారు. వ్యక్తమైన రూపాన్నే చూస్తారు కాబట్టి అది మరపుకొస్తుంది. పరబ్రహ్మం అనే దృష్టి వాళ్ళకి రాదు. అది ఋషులకే ఉంటుంది తప్ప దేవతలకు రాదు, సాధ్యం కాదు. మైలపడిపోతుంది. దానవులు సరే సరే, ఎందుకంటే రజోగుణ పూర్తి కూడా అసలే గుర్తు ఉండదు కదా. కాబట్టి ఈ ఋషులు చెప్పింది జ్ఞాపకం తెచ్చుకున్నాడు అర్జునుడు. ప్లస్ కృష్ణుడు ఇందాకే చెప్పాడు కదా తన స్వరూపం ఇది అని. కాబట్టి వ్యక్తమైన స్వరూపాన్నే వాళ్ళు తెలుసుకోలేరు కదా. మరి అట్లాంటప్పుడు ఎవరు తెలుసుకోగలరు? స్వయమేవ ఆత్మన ఆత్మానం వేత్త.
పురుషోత్తమ, నీవు, త్వం నీవు, స్వయమేవ అంటే స్వయంగా నిన్ను నీవే తెలుసుకోగలవు, ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. ఆయన స్వరూపం ఆయనకే తెలుసు. ఆయన చెప్తే తప్ప ఇంకోళ్ళకి తెలియదు. అది అందుకే bhagavadgita ఆయనే చెప్పాడు, అవునా? అంతేగా. ఇప్పుడు మళ్ళీ స్తుతిస్తున్నాడు భగవంతుడు. భూత భావన భూతేశ దేవదేవ జగత్పతే. ఇప్పుడు భక్తి అంకురించింది ఎవరిలో? అర్జునుడి హృదయంలో. ఏమన్నారు? జగత్పతే, జగత్తుకి పతి, దేవదేవా దేవతలందరికీ దేవాది దేవుడు, భూతేశ భూత భావన, ఈ ప్రాణులందరికీ ఈశుడు ఈశ్వరుడు, భూత భావన ప్రాణుల్ని నడిపించేవాడు, మూలమైన వాడు, నడిపించేవాడు. ఇలాంటి నీవు నీ యొక్క అసలు స్వరూపమైన పరబ్రహ్మ పరంధామ అని ఏదైతే చెప్తారో అని ఋషులు చెప్పారో, నీవు కూడా చెప్పావో, దాన్ని ఎవరు తెలుసుకోగలరు? దానవులు తెలుసుకోలేరు, దేవతలు కూడా తెలుసుకోలేరు. నీ స్వరూపం నీకే తెలుసు. ఇది పరిస్థితి. ఇప్పుడు ఏమిటి అర్జునుడు ఏం చెప్పబోతున్నాడు? <laughs> ఏం చెప్పబోతున్నాడు? ఆయన ఏదో అడగబోతున్నాడు, దానికి ఇంట్రడక్షన్ ఇదంతా. ఈ స్వరూపం ఇది అని ఋషులు చెప్పారు, నువ్వు చెప్పావు, మరి దేవతలు దానవులు తెలుసుకోలేరని ఆయనే అన్నాడు. ఈ అధ్యాయం ప్రారంభంలో ఏమన్నాడు? అహమాదిర్హి దేవానాం ఋషీనాంచ, ఋషులకి దేవతలకి నేను ఆది మొదలు, కాబట్టి వాళ్ళు నన్ను తెలుసుకోలేరు అన్నాడా లేదా? 10వ అధ్యాయం ప్రారంభంలో. సో వాళ్ళు తెలుసుకోరని నువ్వే చెప్పావు, అవునా? నీ స్వరూపాన్ని నువ్వే తెలుసుకోగలవు. కాబట్టి ఇప్పుడు ఏమిటి? అందుకు నువ్వు నాకు చెప్పు. ఇక్కడ అడుగుతున్నా, ఏం చెప్పాలి? వక్తుమర్హస్య శేషేణ
వక్తుమర్హస్య శేషేణ
దివ్యాహ్యాత్మ విభూతయః
దివ్యాత్మవిభూతయः
యాభిర్విభూతిభిర్లోకాన్
యాభిర్విభూతిర్లోకాః
ఇమాం స్వం వ్యాప్య తిష్టసి.
ఇమాం త్వం వ్యాప్య తిష్టసి.
తర్వాత కథం విద్యామహం యోగిన్
కథం విద్యామహం యోగి
త్వాం సదా పరిచింతయన్
త్వాం సదా పరిచింతయన్
కేషు కేషు చ భావేషు
కేషు
చింత్యోసి భగవన్మయా
చింత్యోసి భగవన్మయా
విస్తరేణాత్మనో యోగం
విస్తరేణాత్మనో యోగం
విభూతిం చ జనార్దన
విభూతిం చ జనార్దన
భూయః కథయ తృప్తిర్హి
భూయః కథయ తృప్తిర్హి
శృణ్వతో నాస్తి మే మృతం.
శృణ్వతో నాస్తి మే.
కాబట్టి నీ స్వరూపాన్ని నీవే తెలుసుకోగలవు, మిగతా వాళ్ళెవరూ తెలుసుకోలేరు. కాబట్టి స్వామి, దివ్యాహ ఆత్మ విభూతయః, నీ యొక్క విభూతులు ఏవైతే దివ్యమైన ఉన్నాయో అశేషేణ వక్తుమర్హసి, వాటిని పూర్తిగా నాకు చెప్పవలసింది, నీవే చెప్పదగిన వాడివి. ఏ విభూతులు? ఆత్మవిభూతులు అంటే యాభి విభూతి ఇమాం లోకం వ్యాప్య తిష్టసి, ఏ విభూతుల ద్వారా ఈ లోకమంతా నువ్వు వ్యాపించి ఉన్నావో ఆ దివ్యమైన విభూతుల గురించి నాకు పూర్తిగా అశేషేణ అంటే ఇంకా శేషం లేకుండా సంపూర్ణంగా నాకు నీ విభూతుల గురించి చెప్పవలసింది. నీకెందుకయ్యా అంటే చెప్తున్నాను. యోగిన్, ఇక్కడ ఏమన్నారు? ఓ యోగీశ్వర యోగి, కథం అహం విద్యాం, నిన్ను నేను తెలుసుకోవాలి కదా, ఎలా తెలుసుకోవాలి? అలా తెలుసుకోవాలంటే చింతన చేయమన్నాడు. సదా పరిచింతయన్ అంటే నిన్ను తెలుసుకోవాలంటే నిత్య చింతన చెయ్యాలి కదా, నిత్య నిరంతరము చింతన చేస్తూ ఉండాలి. దానికి ఏం కావాలి? దానికి తగినటువంటి ప్రాతిపదిక ఉండాలి. నిరంతర చింతనకి కావలసిన ఇది ఉండాలి, ఆ జ్ఞానం ఉండాలి. అందుకని కేషు కేషు చ భావేషు మయా చింత్య అసి భగవన్. ఇక చూడండి, భగవన్ భగవన్ యోగి యోగి ఎంత స్తుతిస్తున్నాడో. ఓ భగవంతుడా, ఏ ఏ భావముతో నేను నిన్ను నిత్యము పరిచింతయనంటే ఎప్పుడు వదలకుండా చింతన నేను చేయగలను, అలా చేస్తూ నిన్ను ఎలా తెలుసుకోగలను అవి చెప్పండి. అందుకని ఏమన్నారు? ఆత్మనః విభూతిం చ యోగం విస్తరేణ, నీ యొక్క యోగాన్ని విభూతిని గురించి నాకు విస్తారముగా చెప్పవలసి. భూయ కథయ, మళ్ళీ చెప్పు. ఇదే విషయం అధ్యాయం ప్రారంభంలో ఏమన్నాడు? పరం భూయ ప్రవక్ష్యామి. ఏమన్నారు? యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. అదే ఇక్కడ ఏమన్నాడు ఇక్కడ? నీ యొక్క ఈ విషయాన్ని, తత్వాన్ని గురించి వింటూ ఉంటే, శృణ్వతః వింటూ ఉంటే మే ఏంటి తృప్తి అస్తి అంటే తృప్తి కలగట్లేదు. ఎందుకని? అమృతం, నువ్వు నాకు అమృతం పోస్తున్నావు, ఇదంతా అమృతమే. భగవంతుడు అమృత స్వరూపుడు కదా, అందుకే గీతామృతం అన్నాడు. గీతను పుస్తకం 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 అనుకోకూడదు. అద్వైతామృత వర్షిణి భగవతీ అష్టాదశాధ్యాయిని, అమృతతత్వం వైపు తీసుకెళ్తుంది. కాబట్టి నువ్వు చెప్పేదంతా అమృతమే, అమృత స్వరూపం వైపు మళ్ళిస్తుంది. ఈ అమృతాన్ని ఎంత విన్నా నాకు తృప్తి కలగట్లేదు. కాబట్టి నీ యొక్క విభూతుల గురించి, యోగశక్తి అని ఏదైతే చెప్పావో దాన్ని విస్తారంగా చెప్పవాలి. దానివల్ల ఏం కలుగుతుందన్నాడు? అవికంపన యోగం అనేది సిద్ధిస్తుంది సాధకుడు. అంతే చెప్పాడుగా, అవికంపేన యోగేన యుజ్యతే అని సిద్ధిస్తుంది. అలా సిద్ధించాలంటే విభూతిని యోగాన్ని తత్వతః తెలుసుకోవాలి యథార్థంగా అని చెప్పాడు కదా ఇందాక. అలా తెలుసుకోవాలంటే ఏం చేయాలి? చింతన చేయాలి. అవునా? సదా పరిచింతయన్, ఎడతెగకుండా చింతన చెయ్యాలి. అలా ఎడతెగకుండా చింతన చెయ్యాలంటే ఏం కావాలి? ఆ భావన నిలవాలిగా. తైలధార వలె అంటాడే, అలా నిలవాలంటే ఏం చేయాలి? భావము, భావన పరంపర కావాలి. అందుకే కేషు కేషు చ భావేషు అంటే ఏ ఏ భావములతో ఏ రకముగా నిన్ను నేను చింతిస్తూ తెలుసుకోవాలి. ఇప్పుడు అర్జునుడు అడిగే ప్రశ్నలో ఎంత మెచ్యూరిటీ ఉంది చూసారా, ఎంత పరిపక్వత కలిగింది అంటే భగవంతుడు చెప్తూ ఉన్నదాన్ని చక్కగా అనుసరిస్తూ ఆలోచనలో ఆయన వెంటనే ఉంటున్నాడు. అవునా? దాని వెనక ఉండే ఏమంటారు లాజిక్, ప్రాక్టికాలిటీ, అంటే ఆచరణ యోగ్యమైనటువంటి విధానం, ఇవన్నీ కూడా బాగా అర్థం చేసుకుంటున్నాడు. కాబట్టి అతనిలో ఒక డిమాండ్ అంటే ఇంకా ఇంకా సాధన చేయడానికి ఏది అవసరమో అది అడుగుతున్నాడు. ఎందుకంటే నిత్య నిరంతర చింతన గురించి చెప్పాడు. అనన్యాశ్చింతయంతః ఏ జనా పర్యుపాసే అని చెప్పాడు ఇంతకు ముందు. ఈ సదా పరిచింతనం జరగాలి. నిత్య నిరంతరం చింతన జరగాలంటే ఒకే మాటతో ఒకే విషయంతో జరగదు అది మైండ్. లేదా మైండ్ ఒకసారి ఒకే దాని పరపర పర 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 అనుకున్నాను, అప్పుడేమైంది కాసేపు మళ్ళీ నిలవదు. మనసుకి చలించడం అలవాటైంది కదా. ఈ చలించే మనస్సుని చలింప చేయనివ్వాలి, కానీ వేరొక విషయంలోకి వెళ్ళకూడదు.
ఇప్పుడు ఫ్యాన్ తిరగాలి, బెస్ట్ ఫ్యాన్ తిరగాలి. తిరగకపోతే తీసి అవతల పారేస్తాం, తిరగకపోతే పనిచేయదు, అంటే పనిచేయదు. కాబట్టి తిరగాల్సిందే. ఎంత తిరగాలి? ఎంత తిరగాలి? మనకు అవసరమైనంత. అవునా? అంతే తిరగాలి. ఒక చోట ఉండి తిరగాలి. మొత్తం ఇట్ట ఇట్ట తిరిగింది అనుకోండి, ఇదంతా మన నెత్తి మీద వచ్చి పడుతుంది, అమ్మో ఎప్పుడు వచ్చి పడుతుంది అనుకుంటాం. ఒక్క చోట ఉండాలి, ఫిక్స్ అయి ఉండాలి, కానీ తిరగాలి. అవునా కదా? అందుకని ఫ్యాన్ బిగిస్తారు. ఎక్కడ బిగిస్తారు? ఒక రాడ్డుకి బిగించి తిప్పుకుంటాం. బిగించకపోతే నెత్తి మీద పడుతుంది. రైలైనా అంతే వేగంగా కదలాలి. కదలటానికి ఆధారం ఏముండాలి? పట్టాలు. పట్టాలు తప్పితే గోవిందా. అవునా కదా? అంటే మనస్సు కూడా ఒకేసారి నిలవమంటే నిలవదు అది. ఒకే దానిపైన దాని యొక్క తత్వం అది. అవునా కాదా? కాబట్టి దానికి ఏం చేయాలి? దానికి కొంత ఒకటి ఆధారం ఉండాలి, కానీ ఆధారంగా మళ్ళీ తిరుగుతూ ఉండాలి. ఇప్పుడు ఆధారం ఏమో పరమాత్మే, అవునా కదా? కానీ కొంత తిరగటం అలవాటైందని ఒకేసారి మార్చలేరు కదా. కాబట్టి ఏ ఏ భావములతో నేను నిరంతర చింతన చేయగలను? కాస్త ఇన్ఫర్మేషన్, సాధనకు అనుకూలమైన విషయాలు కొంత అవసరం, మనసుకి కావాలి. ఆలంబన అంటవే, ఒకే ఆలంబన తీసుకోలేడు. ఓ మరి ధ్యానిస్తూ చేసేవాడు చాలా గొప్ప సాధకుడు, అవునా? కేవలం ఓంకారం ఆలంబన పెట్టుకొని, ఆలంబన శ్రేష్టమే, వీడు శ్రేష్ఠుడు కావాలి కదా. వీడికి ఆ వివేక వైరాగ్యాలు పరిపూర్ణం అవుతే అది వస్తుంది. అది లేనప్పుడు ఏం చేయాలి? మనసు కొంత సంచారం కావాలి. కాబట్టి ఏ ఏ భావములతో మనస్సు ఉన్నప్పుడు నిత్య నిరంతర చింతన చేయగలను? అది కావాలంటే నాకు నీ విభూతులు ఏమిటో విస్తారంగా తెలియాలి, నీ యోగశక్తి ఏమిటో నాకు పూర్తిగా తెలియాలి. ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని పట్టుకొని అడుగుతున్నాడు ఆయన, నా విభూతుల్ని యోగాన్ని కనుక నువ్వు అర్థం చేసుకున్నట్లయితే అలాంటి వారు ఏమవుతున్నారు? అవికంపన యోగములో ఉంటాడని చెప్పలేదా? మరి అదే ఇప్పుడు అడుగుతున్నా. ఆ అవికంపన స్థితి సిద్ధించాలి అంటే నీ విభూతుల గురించి నాకు తెలియదు కదా. ఎవరికి తెలుసు? దేవతలకు తెలుసా? దానవులకు తెలుసా? నీ గురించి నీకే తెలుసు, ఇంకెవరికి తెలుసు? అవునా? కాబట్టి ఇదంతా నాకు వింటుంటే అమృతం అమృతం వింటున్నట్టుంది కృష్ణ. అది అర్జునులో ఆ స్థితి కలిగింది. అంటే ఏమైంది? భక్తి ఉద్భవించి. చూసారా, 7, 8, 9 అధ్యాయాలు విన్న తరువాత ఏమైంది అతనికి? కలిగింది. ఈ భక్తి అంకురించటమే గొప్ప స్థితి.
భక్తి తొందరగా పుట్టదు. గౌణ భక్తి వేరు. గౌణ భక్తి అంటే ఏంటి? ఈ బాహ్యంగా చేసే కర్మలు, భగవత్ సంబంధమైన కర్మలు గౌణం. ఇది హృదయంలోంచి పుట్టాలి. అది పుట్టాలంటే అది కాబట్టి భగవత్ తత్వాన్ని బాగా శ్రద్ధగా ఆలకించి ఆలకించి దాన్ని అర్థం చేసుకుంటున్నాడు కాబట్టి జ్ఞానములో నుంచి వచ్చింది ఆ భక్తి. మూఢభక్తి కాదు, వేరే భక్తి కాదు. అవునా కాదు? అందుకు ఆయన ఇంకా ఇంకా వినాలి, తెలుసుకోవాలి, అందుకోవాలి అనే తపనతో ప్రశ్నిస్తాడు.